నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా భారతీయ ఆధ్యాత్మిక కళ యోగా నేడు విశ్వవ్యాప్తంగా మన్ననలు పొందడం మన భారతీయులందరికీ గర్వకారణమని, ఆరోగ్యంతో జీవిద్దాం నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పతాంజలి యోగా సమితి శ్రీ లక్ష్మీ నరసింహ యోగా శాఖ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులతో మరియు డాక్టర్ బృందం వారు ఉన్నారు.
బ్యాక్ పెయిన్ మొత్తం పోయి మొన్న డాక్టర్ గారిని కలవడంతో ఒక డాక్టర్ కూడా చాలా ఆశ్చర్యపోయారు. L one S five disease ఉన్న ఆపరేషన్ చేయాల్సిన మీ వెన్నుముక యొక్క డిసీజ్ తగ్గిందంటే చాలా సంతోషం అని డాక్టర్ గారు కూడా అన్నారు. ఇప్పుడు భారత్ ఫ్యాక్టరీలో శోభాదేవి గారు మా భార్య అనితా బాలాజీ సూత్రాన్ని మాజీ కౌన్సిలర్ గారికి కూడా యోగాకు రమ్మని చెప్పడంతో ఈరోజు నాలుగు సంవత్సరాల నుండి మా కుటుంబంలో భార్య మేము యోగా చేస్తూ ఆరోగ్యంగా ఉంటున్నామంటే దీనికి అంతటికి కారణం యోగా. యోగాతోనే ఆరోగ్యం బాగుంటుందని చెప్తూ జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
धन्यवाद बालाजी भैया। बहुत सुंदर, बहुत सुंदर।
అమ్మాయి దీక్ష ఆమె పేరు. ఆమె యోగా నేషనల్ ఛాంపియన్. అందరూ ఆమెకు క్యాప్స్ పెట్టాలి.
बहुत बहुत धन्यवाद इस बिटिया का। देखिए, इस तरह से।